గుంటూరు టూ వీలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుంటూరు రాజావారి తోటలో పదిహేడవ వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురువారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన భారీ అన్నదాన కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ పోతుల సునీత ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేడు సంవత్సరాలుగా నిర్విరామంగా వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. గురువారం అన్నదాన కార్యక్రమానికి మూడు వేల మంది భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారని, రేపు శుక్రవారం ముప్పై తేదీ లడ్డు వేలంపాట అనంతరం నిమజ్జనం కార్యక్రమాన్ని రంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు భానుప్రకాష్, సెక్రటరీ శ్రీను, సభ్యులు రాఘవరెడ్డి, అంకమ్మ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఓం ప్రాణాయ ఓం ఉదానాయ ఓం ఉదానాయ ఓం బ్రహ్మణాయ
నువ్వు నువ్వు తీయు. నువ్వు అలా కాదు.
నిత్య సౌసాహ అటువంటి పరమ పార్వతీతనో గణపతి బప్ప, గణపతి బప్ప, సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార దేవి ఉపచార పూజాం సమర్పయామి. చూసుకుని నీళ్లు వేసుకోండి కొద్దిగా. వెళ్ళ సర్వం శ్రీ విఘ్నేశ్వర సుప్రీత సుప్రసన్న వరదో భవతి సర్వకర్మణ్య ఆరోగ్యమస్తు ఆవాహిత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రసాదం యజమానస్య ప్రసాదం శోభేంద్రియే ప్రతిష్ఠతే లోకస్య లక్ష్మీ నివాస వినాయక స్వామి దేవతా కృపా కటాక్షతా ఫల సిద్ధిరస్తు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
అన్నదాన కార్యక్రమానికి రమ్మని చెప్పండి.
సత్యనారాయణ రమణామహేశ్య ఉగ్రరాజనామధేయస్య.
ఈ రోజు రాజాగారి తోట నాలుగో లైన్ లో భాను ప్రకాష్ గారి టూ వీలర్స్ అసోసియేషన్ వారి తరపున ఈ రోజు పదిహేడవ వినాయక చవితి ఉత్సవాలు బాగా ఘనంగా జరుగుతుంది. ఈ రోజు అన్నదాన కార్యక్రమం వేల మందికి ఈ రోజు అన్నదానం స్టార్ట్ చేశారు. ఈ రోజు అందరికీ కూడా, నగరవాసులందరికీ కూడా విఘ్నాలన్నీ తొలగిపోయి, కష్ట సుఖాలు అన్ని తొలగిపోయి సుఖ సంతోషాలతో వెలుగొందాలని చెప్పేసి వినాయకుడి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాల నుంచి కరోనా మూడు సంవత్సరాల మధ్యలో ఆపాము. ఇరవై సంవత్సరాల నుంచి వినాయక చవితిని దిగ్విజయంగా ఫైనాన్స్ అసోసియేషన్ మరియు రాజాగత టూ వీలర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ప్రెసిడెంట్ గా నేను, సెక్రటరీ ఆసిఫ్ భాయ్, ట్రెజరర్ గా బిడాని శ్రీనివాస్ గారు, చౌదరి గారు అందరూ కలిపి ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇన్ని సంవత్సరాలు సహకరించినటువంటి రాజాగ తోట వాస్తవ్యులకి మరియు పుర ప్రముఖులకి మరియు మన కార్పొరేటర్ సుమత గారికి మరియు రాజకీయ నాయకులందరికీ మా యొక్క వినాయకుడి యొక్క ఆశీస్సులు అందాలని మనసావాచ కోరుకుంటూ, ఎలాగైనా జీవితాంతం మేము మేము ఉన్నంత వరకు ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలని, ఆ దేవుడు మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుచూ సెలవు తీసుకుంటున్నాం.